Swaminatha Karunakara దీనబంధో
శ్రీపార్వతీశ ముఖ పంకజ పద్మబంధో శ్రీశాదిదేవ గుణపూజిత పాద పద్మ వల్లీశనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవ నుతదేవ గణాధినాథ దేవేంద్ర వంద్య మృదు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లీశనాథ మమ దేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారిన్ తస్మాత్ ప్రదాన పరిపూరిత భక్తకామ త్యాగమ ప్రణవవాచ్య నిజస్వరూప వల్లీశనాథ మమ దేహి కరావలంబం. క్రౌంచాసురేంద్ర పరిఖండన శక్తిశూల పాశాదిశస్త్ర పరిమండిత దివ్యపాణి శ్రీకుండలీశ ధృతకుండ శిఖీంద్రవాహ వల్లీశనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవ రథమండల మధ్యవేద్య దేవేంద్రపీఠనగరం దృఢచాపహస్తం శూరం నిహత్య సురకోటి విరీఢ్యమాన వల్లీశనాథ మమ దేహి కరావలంబం. హారాదిరత్నమణియుక్త కిరీటహార కేయూరకుండలల సత్కవచాభిరామ హే వీరతారక జయామర బృందవంద్య వల్లీశనాథ మమ దేహి కరావలంబం. పంచాక్షరాది మనుమంత్రిత గంగతోయైః పంచామృతైః ప్రముదితేంద్ర ముఖైర్మునీంద్రైః పట్టాభిషిక్త హరయుక్త వరాసనాథ వల్లీశనాథ మమ దేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణామృత పూర్ణ దృష్ట్యా కామాదిరోగ కలుషీకృత దుష్టచిత్తం సిక్త్వా తు మామవకళాధర కాంతికాత్య వల్లీశనాథ మమ దేహి కరావలంబం. సుబ్రహ్మణ్యాష్టకం పుణ్యం యే పఠంతి ద్విజోత్తమాః తే సర్వే ముక్తి మాయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్యాష్టకం పుణ్యం ఛాయయ పఠేత్ కోటి జన్మ కృతం పాపం తక్షణాద్దేవ నశ్యతి.